Audio Jungle.
ఒకటే శక్తి. ఈ రోజున పొద్దున్న నేను నా బ్యాగ్ తీస్తున్నప్పుడు నా భార్య ఒక చిన్న మెసేజ్ పెట్టింది, చిన్న లెటర్లో. ఏంటుందని చూశాను. చూస్తే ఏదో ఒక మన దలైలామా రాసిన ఒక సేయింగ్ పంపించింది. అంటే మనిషి ఒక్కడే అనుకోకర్లేదు, నువ్వు ఇన్సిగ్నిఫికెంట్ అనుకోకు అని దలైలామా రాసిన మాటలో నేను చదివాను అన్నమాట. నువ్వు you're not insignificant, నువ్వు నథింగ్ అనుకోకు ఒక వ్యక్తిని. నువ్వు నథింగ్ అని అనుకుంటే ఒక చిన్న దోమను చూడు, ఆ దోమ ఎలాంటి మహారాజునైనా చంపేయగలదు. దానికి డెంగ్యూ రావచ్చు, దానివల్ల డెంగ్యూ రావచ్చు. ఎంత ఆ చిన్న దోమ ఎంత విధ్వంసం క్రియేట్ చేయగలదు, కానీ చిన్నదే. అలాంటిది ఒక మనిషి, మనం కేవలం ఒక్కొక్కళ్ళు ఒక 60 కేజీలు ఉండొచ్చు, 70 కేజీలు ఉండొచ్చు, ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు, కానీ స్టిల్ మనం చూడటానికి మహా అయితే 6 అడుగులు ఉండొచ్చు, 5 అడుగులు ఉండొచ్చు, కానీ మనలో చాలా బలమైన శక్తి ఉంది, ప్రాణశక్తి ఉంది, మార్చగలిగే శక్తి ఉంది. నేను అందుకే నమ్ముతాను, డబ్బులు నేను నమ్మను. నేను గాంధీజీ గారికి ఎంత బలం ఉంది, బక్కపలుచగా ఉన్న వ్యక్తి, కానీ బక్కపలుచిన తన శరీరానికి లోపల అనంతమైన శక్తి ఉంది గాంధీ గారికి. అంటే మనిషి తలుచు అంటే ఆయనకి, అంటే ఒక మనిషి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.